అసలు ఉమ్మడి పౌరస్మృతి, యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది రాజ్యాంగం యొక్క అజెండానా, బీజేపీ అజెండానా? ఇది పెద్ద డౌటు, ఇది చాలా పెద్ద డౌట్ అండి. ఈ ఉమ్మడి పౌరసత్వం పౌరస్మృతి అనేది, యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది బీజేపీదా, బీజేపీ అజెండానా, రాజ్యాంగం యొక్క అజెండానా? ఇది చాలా పెద్ద సమస్య. అందరం మర్చిపోయాం, ఇది బీజేపీది అనుకుంటున్నాం. బీజేపీ ఏదో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రెండు సీట్లతో మొదలయ్యి మొన్న మూడు వందల మూడు సీట్లు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మూడు వందల మూడు సీట్లు రావడానికి అది భారత రాజ్యాంగ స్ఫూర్తి, సంస్కృతి స్ఫూర్తిలో ఉన్న విషయాలను పట్టురాలే. కొన్ని అనవసరమైన విషయాలను పట్టుకొచ్చి ప్రజలను జాతీయ భావాన్ని ఉండాలి, అది అతి జాతీయ భావం చేస్తూ వచ్చిందనమాట. అందులో ఏంటంటే article three seventy number one, number two ఏంటంటే అయోధ్య రామ టెంపుల్, మూడోది ఉమ్మడి పౌరస్మృతి. ఈ మూడు విషయాలు తీసుకొచ్చి అది రెండు సీట్ల నుంచి మూడు వందల మూడు సీట్ల దాకా ఎదిగింది. అందుకనే పూర్తి పాన్ ఇండియా అంటారు. మొత్తం ఇండియా అంతా బీజేపీ లేదు, అది అధికారంలో మూడు వందల మూడు సీట్లు వచ్చిన సౌత్ ఇండియాలో లేదు, ఈస్ట్ ఇండియాలో లేదు, ఇలా కొంత లేదు, అలాగే నార్త్ ఈస్ట్లో లేదు. పాన్ ఇండియన్ పొలిటికల్ పార్టీ అంటే అన్ని రకాల భౌగోళిక ప్రాంతాలు, అన్ని శీతోష్ణ స్థితి పరిస్థితులు, అన్ని రకాల మతాలు అందరి నుంచి అది ఓట్లను లాక్కోలేకపోతుంది. సో అది దానికి ఆ ఓటుని నేను అంటే ఆ ఎవిడెన్స్ చెప్పడానికే మీకు అది చెప్పాను. ఇప్పుడు ఉమ్మడి పౌరస్మృతి అనేది ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది జమ్మూ అండ్ కాశ్మీర్కి, అది ఉండక్కర్లొద్దు, డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత తీసేయడం, అది ఈజీయే బీజేపీకి, ప్రాబ్లం లేదు. రెండోది ఏంటంటే అయోధ్య రామ టెంపుల్, అయోధ్య రాముడు, ఆయన పేరే అయోధ్య రాముడు, అది ఇంప్లిమెంట్ చేయడం కూడా ఎవరు ఏమనుకోరు. అయోధ్యలో రాముడు పుట్టాడు, అది తిరుగులేదు, అది మీరు చారిత్రక పురుషుడు రాముడు. నా ప్రకారం అయితే రాముడు చారిత్రక పురుషుడు, ఏదో పురాణాల్లో ఉన్న పురుషుడు, బ్రిటిష్ వాళ్ళు చెప్పినట్టు కాదు, చారిత్రక పురుషుడు. ఆయన పేరు మీద భౌగోళికం ఉంది, చరిత్ర ఉంది, ఇండియన్ డిఎన్ఏలోకి ఎంటర్ అయింది రామాసీతలు, అవునా కదండి? సో అయోధ్య రాములు ఏమనుకోరు. కానీ ఉమ్మడి పౌరస్మృతిని బీజేపీ ఇంప్లిమెంట్ చేద్దామంటే అసలైన ప్రాబ్లం వస్తుంది, అది అంత ఈజీ కాదు, ఏకపక్షంగా వెళ్ళలేదు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ ఉమ్మడి పౌరసత్వం అనేది రాజ్యాంగం యొక్క agenda, directive principles of state policy, ఆదేశ సూత్రాల్లో, అంటే రాజ్యాంగంలోని మూడో భాగంలోని ఆదేశ సూత్రాల్లో, రాజ్యాంగంలో ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు ఉంటుంది ఆదేశ సూత్రాలు. ఇందులో నిబంధన నలభై నాలుగు, ఆర్టికల్ నలభై నాలుగు ప్రకారం ఇక్కడ యూనిఫామ్ సివిల్ కోడ్ ఉండాలి. అదేం చెప్పింది? The state shall endeavour to preserve secure uniform civil code for all citizens for entire territory అని ఉంటుంది. అంటే భారత భౌగోళిక ప్రాంతంలో నివసిస్తున్న పౌరులందరికీ ప్రభుత్వం అనేది ఉమ్మడి పౌరస్మృతిని తీసుకురావాలని నిర్దేశించింది. అది రాజ్యాంగం యొక్క ప్రధానమైన అజెండా. కానీ ఎప్పుడు అంటే ఏకాభిప్రాయంతో అనేది ఇంప్లాయిడ్ ఉంది రాజ్యాంగంలో. అప్పుడు వరకు ఆగండి, మీరు తెచ్చుకోండి అని వాళ్ళు వదిలేశారు. సో యూనిఫామ్ సివిల్ కోడ్ ఉమ్మడి పౌరస్మృతి అనేది బీజేపీ అజెండా కాదు, రాజ్యాంగం యొక్క అతి ప్రధానమైన అజెండా. అప్పుడే స్త్రీలకు హక్కులు వస్తాయి, సమాన ప్రాతినిధ్యం ఉంటుంది, కుల నిర్మూలన సాగుతుంది. సో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. సో అందువల్ల ఏంటంటే ఉమ్మడి పౌరసత్వం కానీ ఉన్నప్పటికీ దాన్ని ఏకాభిప్రాయ సాధన ద్వారానే దాన్ని తీసుకురావాలని రాజ్యాంగం ఇంప్లైడ్ ఇండైరెక్ట్గా పరోక్షంగా దశానిర్దేశం చేసేసింది. అది సుప్రీంకోర్టులు హైకోర్టులు ఎన్నో కేసుల్లో అది నొక్కి ఒక్కాణించింది. అది పార్లమెంట్ బాధ్యత. ఏకాభిప్రాయ సాధనతో పార్లమెంటు కూడా ఒక ఓవర్ నైట్ ఒక రోజులో తీసుకురాలేదు కాబట్టి మేము పార్లమెంట్ చేయమని సుప్రీంకోర్టు హైకోర్టులు చాలా చెప్పేసింది. అంటే కోర్టులు కూడా గ్రహించినాయి. సో ఇది ఉమ్మడి పౌరసత్వం అనేది, ఉమ్మడి పౌరస్మృతి అనేది, యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది రాజ్యాంగం యొక్క ప్రధాన అజెండా, ఒక పార్టీది కాదు. కాబట్టి కాంగ్రెస్ కూడా ఉమ్మడి పౌరసత్వాన్ని ఏకాభిప్రాయంతో తీసుకురావాలని మాట్లాడాలి, అది సైలెంట్గా ఉండకుండా.